హాయ్, హలో, నమస్తే, welcome to iDream media. నేను మీ శ్రావ్య. 10th అయిపోయిన తర్వాత ఆర్ 12th అయిపోయిన తర్వాత చాలామందికి ఉండే డౌట్, ఏ కోర్స్ చేయాలి లేకపోతే ఎలా వెళ్ళాలి అనేది ప్రతి ఒక్కరికి, ఒక స్టూడెంట్ కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, పెద్ద డౌట్, పెద్ద కన్ఫ్యూజన్లో ఉండిపోతారు. బట్ కెరీర్ గైడెన్స్ అనేది చాలా తక్కువగా తెలుస్తుంది. ఎయిదర్ ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళైనా కూడా ఏ కెరీర్ చూస్ చేసుకోవాలనేది సరైన ఆలోచన లేకుండా ఒక్కొక్కసారి మిస్టేక్స్ చేయడం వల్ల మనము చాలా ఇయర్స్ వేస్ట్ చేసుకుంటూ ఉంటాం. ఒక కరెక్ట్ గైడెన్స్ ఉంటే మనము చాలా ముందుకెళ్ళొచ్చు. ఆ కెరీర్ గైడెన్స్ ఇవ్వడానికి మనతో ఇవాళ ఉన్నారు కెరియర్ గైడ్ సయ్యద్ జునైద్ గారు. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. ఫైన్ అండి. On top of the world.
<laughs> So చాలామందికి ఉంటుంది సార్, ఏ కెరియర్ చూస్ చేసుకోవాలి ఏంటి అని. 10th are 12th అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరికి ఒక డౌట్ ఉంటుంది.
అవునండి. హ్మ్.
ఎడ్యుకేషన్ పేరెంట్స్ ఎడ్యుకేషన్లో ఉన్న వాళ్ళైనా లేకపోతే ఎడ్యుకేషన్ అన్ఎడ్యుకేటెడ్ పేరెంట్స్ అయినా కూడా ఒక డౌట్ ఉంటుంది.
అవునండి.
అంటే ఏది బెస్ట్, వాళ్ళకి బెస్టా లేకపోతే ఇప్పుడు ఉండే దానికి ఫ్యూచర్లో బాగుంటుంది అది తీసుకుంటే బెస్టా అనేది చాలా డౌట్స్ ఉంటాయి.
అవును. అవునండి.
సో ఎలా చూస్ చేసుకోవాలంటారు కెరియర్ అనేది?
చాలా మంచి ప్రశ్న అడిగారండి. నేను చాలా సార్లు చూస్తూ ఉంటాను. చాలామంది తల్లిదండ్రులు చేసే తప్పు ఏంటంటేనండి, ఇంటర్మీడియేట్ అయిపోయిన తర్వాత ఓకే, ఇప్పుడేంటి అని చెప్పి ఆలోచిస్తారు.
అవును సార్.
అంతే కదా?
అవును సార్.
ఎంసెట్ రాసాము. అంటే ఇంటర్మీడియేట్ అనేది టర్నింగ్ పాయింట్.
అవును.
ఎందుకు అంటే మీరు 10th అయిపోగానే
+2 is mandatory అనుకుంటారు.
మీరు +2 ఏదో ఒక కోర్స్ సెలెక్ట్ చేసుకోవాలి. రైట్?
అవును.
అక్కడి నుంచి మీ మార్గము అనేది మీరు ఎంచుకున్నట్టు.
అవును.
Am I right?
అవును సార్.
మీరు కామర్స్ స్ట్రీమ్లోకి వెళ్తారా, మ్యాథమెటిక్స్లోకి వెళ్తారా, బయాలజికల్ సైన్సెస్లోకి వెళ్తారా అనేది మీరు ఎప్పుడు సెలెక్ట్ చేసుకుంటారు? ఏ విద్యార్థి తల్లిదండ్రులు కానీ 10th క్లాస్లో అక్కడ ఆ రూట్ ఎంచుకుంటారు.
అవును. అవును సార్.
యూజువల్గా ప్రాబ్లం జరిగేది ఇక్కడే. ఎందుకంటే it's a tender age అండి. అప్పుడు విద్యార్థులకి తెలియదు, తల్లిదండ్రులకి అంత అవగాహన ఉండదు.
అవును.
ఓకే, పియర్ ప్రెషర్ కావచ్చు, ఇన్ఫ్లుయెన్స్ కావచ్చు, ఎవరో అంటే సరైన మార్గదర్శనం లేకపోవడం వల్ల కానీ, ఈ 10th class తర్వాత ఒక కోర్స్ ఎంచుకునేటప్పుడు ఒకవేళ కనుక వాళ్ళు మిస్టేక్ చేశారనుకోండి, దాని పర్యవసానం అనేది
లైఫ్ లాంగ్ ఎఫెక్ట్ ఉంటుంది.
లైఫ్ లాంగ్ ఉంటుంది. It will ruin their life అండి. Okay, do you agree with me?
అవును sir. డెఫినెట్గా.
అయితే then ఇప్పుడు మనము ఆలోచించాల్సిందేంటి, కెరీర్ గైడెన్స్ అనేది ఆ స్టేజ్లో కాకుండా విద్యార్థి దాదాపు అంటే ఒక 10-12 years, usually 8th class కంటే ముందు నుంచే యాక్చువల్గా అటువైపు వాళ్ళు అడుగులు వేయాలి. దాని ఇంపార్టెన్స్ తెలుసుకొని, అంటే ఈరోజు కెరీర్ గైడెన్స్లో ఏం జరుగుతుందంటే, నేను ఇంటర్మీడియట్ చేసిన తర్వాత ఏ కాలేజీకి నేను, ఏ ఇంజనీరింగ్ కాలేజ్ బాగుంటుంది, ఏ మెడికల్ కాలేజీలో సీట్ వస్తుంది అంత అది ఆలోచిస్తున్నారు తప్ప పడ్డారు.
ర్యాంక్స్ మీద పడ్డారు.
కానీ మీరు చూసి ఉండరు ఎక్కడ కూడా, మా బాబు 7thలో ఉన్నాడు, మా పాప 8th క్లాస్లో ఉంది, ఇప్పుడు ఏ సరైన కోర్సుని మనం ఎంచుకోవాలి వీళ్ళ భవిష్యత్తు బాగుండాలి అంటే అనేటటువంటి ఆలోచన మాత్రం ఎక్కడా
అవును. అవును. ఏ పేరెంట్స్లోనూ చూడట్లేదు మనం.
మీరు చూడరు కదా నార్మల్గా.
అవును.
That's how the society is, right?
అవును sir.
అయితే the importance of career guidance is a very vast subject. Basic వాళ్ళు చిన్నప్పటి నుంచే వాళ్ళలో ఉన్నటువంటి అంటే మనోవిజ్ఞాన శాస్త్రం ఆధారంగా, సైకాలజీ ఆధారంగా,
it's like rat race లాగా అయిపోతుంది.
అంటే అఫ్కోర్స్ I mean అది కూడా ఇంపార్టెంట్, అది కూడా కావాలి.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఒక 2 లక్షల మంది విద్యార్థులు ఎంసెట్ క్వాలిఫై అయ్యారు అనుకుందాము.
హ్మ్. హ్మ్.
మరి వాళ్ళు కూడా యాక్చువల్గా ఫస్ట్ ర్యాంకరు ఉన్నాడు, 1,99,000 ర్యాంకరు ఉన్నాడు.
అవును. అవును.
సో ఎవరికి ఎక్కడ సీట్ దొరుకుతుంది? అందరికీ మంచి కాలేజ్ కావాలని ఉంటుంది, అందరికీ మంచి కోర్స్ కావాలని ఉంటుంది.
అవును.
It's quite natural ambition.
అవును.
అయితే దానికి తగ్గ దానికి అవసరమైనటువంటి గైడెన్స్ కూడా కావాలి.
అవును సార్. అంటే ర్యాట్ రేస్ అని నేను ఎందుకు మెన్షన్ చేశాను అంటే, సరైన గైడెన్స్ లేక అందరూ అది చేస్తున్నారు, నువ్వు ఇది చెయ్యి అని చెప్పి మనల్ని ఆ దాంట్లోకి తోస్తున్నారు పేరెంట్స్ అనేవాళ్ళు.
కానీ ఎస్, చాలా చాలా మంచి క్వశ్చన్ అండి. అయితే దీనికి సమాధానం ఏంటంటేనండి, 7th class 8th క్లాస్లో ఉన్నప్పుడే సరైన కోర్సుని మనము ఏది ఎంచుకోవాలి మా పిల్లవాడికి అనేది ఖచ్చితంగా వాళ్ళు ఒక మంచి నిర్ణయం అనేది తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్. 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 అవును సార్.
అది ఎలా తీసుకోవాలి అంటే, మనకేదో మా బాబుకి ఇది అనిపించింది అంటే స్కొలాస్టిక్ రికార్డ్ ఉంటుంది. వాళ్ళు 10th క్లాస్లో 9th క్లాస్లో వచ్చినటువంటి మార్కులు, పీరియాడిక్ అసెస్మెంట్స్ జరుగుతూ ఉంటాయి కదా స్కూల్లో, అన్ని సబ్జెక్ట్స్ చదువుతారు, Irrespective of వాళ్ళు సిబిఎస్ఈ కావచ్చు, ఎస్ఎస్సి కావచ్చు, IGCSE, whatever, A irrespective of the board, అన్ని సబ్జెక్ట్స్ చదవాలి వాళ్ళు.
అవును సార్. అవును sir. హ్మ్. డెఫినెట్‌గా.
ఎందుకంటే అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించిన నాలెడ్జ్ వాళ్ళకు ఉండాలి కాబట్టి.
హ్మ్. హ్మ్.
కానీ స్పెషలైజేషన్ వచ్చేసరికి వాళ్ళు అక్కడి నుంచి వాళ్ళ బలాబలాలు, వాళ్ళలో ఉన్నటువంటి ఆ శక్తి సామర్థ్యాలు అర్థమైపోతాయి.
అవును.
లెక్కల్లో బాగా మేటిగా ఉన్న విద్యార్థి ఏం చేస్తాడు? లెక్కలు ఎంచుకుంటాడు.
అవును.
ఇంటర్మీడియట్లో ఎంపీసీ తీసుకుంటాడు కదా.
అవును.
దాని తర్వాత సీఏ అవ్వచ్చు, చెప్పలేము.
లేదు కదా. Example, yes, there is commerce తీసుకున్న వాళ్ళు అగైన్ మళ్ళీ అటు వెళ్ళడానికి అవకాశం ఉంది.
అవును.
అయితే వాళ్లకు తగ్గ శక్తి సామర్థ్యాలను బట్టి, వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్ని బట్టి యూజువల్గా చూస్ చేసుకుంటారు. కానీ ఆ చూస్ చేసుకున్నాం అనేటటువంటిది ఒక సైంటిఫిక్ అప్రోచ్ ద్వారా జరగాలి.
అవును.
అక్కడ మనం మిస్ అవుతున్నాం.
అండ్ సైకాలజీ కూడా మెయిన్ ఫ్యాక్టర్ అవ్వచ్చా?
ఎందుకు? డెఫినెట్గానండి, అది it plays a crucial role మనోవిజ్ఞాన శాస్త్రం ఆధారంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను.
హ్మ్.
డాక్టర్ హోవర్డ్ గార్డ్నర్, సైకాలజీ చదివిన వాళ్ళకి లేకుంటే టీచర్ ఎడ్యుకేషన్ బీఈడి చదివిన వాళ్ళకి కానీ దీని గురించి మంచి అవగాహన ఉంటుంది.
హ్మ్. హ్మ్.
Doctor Howard Gardner is an American psychologist.
హ్మ్.
Harvard యూనివర్సిటీలో he has 27 doctorates.
Okay.
Okay, so అతను ప్రజ్ఞ
హ్మ్.
మీద అతను ఒక థియరీ ప్రతిపాదించాడు. It's called multiple intelligence theory అంటారు.
హ్మ్. హ్మ్.
ప్రజ్ఞ 9 రకాలుగా ఉంటుంది అనేటటువంటిది ఆయన థియరీ ప్రపోజ్ చేశాడు. And it is widely accepted around the world.
Okay.
Okay, intelligence అనేది 9 రకాలుగా ఉంటుంది అనేటటువంటి ఒక భావన ఒక మనిషిలో, మీలో కూడా, నాలో కూడా, అందరిలో.
ఓకే. ఒక మనిషిలో. ఓకే. <chuckles> Yeah!
ఓకే, So అది ఎలా అంటే నేను బ్రీఫ్గా చెప్పాలంటే mathematical intelligence, linguistic, exactly, okay, visual spatial intelligence, musical intelligence, right?
హ్మ్. Yes. Logical thinking. హ్మ్. Yes. Creative thinking. హ్మ్.
దాంతోపాటు మోటార్ స్కిల్స్ అంటే bodily kinesthetic intelligence, balancing చేయడము.
హ్మ్. balance. హ్మ్.
ఇలాగా అందరిలో, మీలో ఉంది, అది నాలో ఉంది, ప్రతి ఒక్క మానవుడిలో ఉంది.
యెస్. యెస్.
అయితే ఇందులో కూడా కొంతమంది కొన్నిట్లలో మేటిగా ఉంటారు.
హ్మ్.
ఓకే, అయితే అది ఐడెంటిఫై చేయడం చాలా ఇంపార్టెంట్.
అవును. యెస్.
ఓకే, అది ఐడెంటిఫై చేయగలిగితే ఈ విద్యార్థి ఏది చదివితే బాగుంటుంది అనేటటువంటి ఒక అవగాహనకి మనము రావడానికి అవకాశం ఉంటుంది.
అవును. హ్మ్.
అంటే బ్లైండ్గా ఏదో ఒకటి పంపించే కంటే కూడా బేసిక్గా ఈ సోలాస్టిక్ రికార్డులో అంటే ఇప్పుడు 10th క్లాస్లో వచ్చే ఇప్పుడు 5-6 సబ్జెక్ట్స్ చదివారు అనుకుందాం.
హ్మ్. ఓకే.
మ్యాథమెటిక్స్ చదువుతారు, తెలుగు చదువుతారు, ఇంగ్లీష్ చదువుతారు, సైన్స్, బయాలజికల్ సైన్స్ చదువుతారు, ఫిజిక్స్ ఉంటుంది, కెమిస్ట్రీ ఉంటుంది. వాళ్ళలో దేంట్లో ఎక్కువ మార్కులు స్కోర్ చేయగలిగారు అనేది తెలిసిపోతుంది.
వాళ్ళకి దేని మీద ఇంట్రెస్ట్ ఉంది యాక్చువల్లీ.
అఫ్కోర్స్ అంటే అది మళ్ళీ కొంచెము డిఫరెంట్ అవుతుందండి ఇంట్రెస్ట్.
ఓకే.
అయితే
అంటే మార్కులు డిఫరెన్స్‌కి, మార్కులకి అండ్ ఇక్కడ ఇంట్రెస్ట్‌కి డిఫరెన్స్ ఉంటుందంటారా?
ఇక్కడ ఏంటంటే యాక్చువల్గా
హ్మ్.
రెండు భావనలు ఉన్నాయి. ఒకటి
ఎలా సార్? ఇప్పుడు నాకు ఫర్ సపోజ్ నాకు సోషల్ ఇంట్రెస్ట్ ఉంది అంటే నాకు దాంట్లో మార్క్స్ ఎక్కువ వస్తాయి కదా, ఎందుకంటే దాని మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెడతాను కాబట్టి నాకు మార్క్స్ ఎక్కువ వస్తాయి.
అవును. అవును.
బట్ మీరు చెప్పేది రెండు డిఫరెన్స్ కనిపిస్తుంది.
ఇక్కడ ఎలాగంటే నేను ఇప్పుడు చెప్పాను కదా, డాక్టర్ హోవర్డ్ గార్డ్నర్ గారు ఇచ్చినటువంటి థియరీ ప్రకారంగా Intelligence, Multiple intelligence, 9 రకాల ఇంటెలిజెన్స్ ఉంది అని చెప్పి ఆయన ప్రతిపాదించిండు.
ఎలా అంటారు? Okay. okay. ఎస్.
అదే రకంగా ఇంటెలిజెన్స్ వేరు, సహజ సామర్థ్యము అంటారు, యాప్టిట్యూడ్, అది వేరు.
ఎస్.
ఓకే, సో యాప్టిట్యూడ్స్లో I mean విద్యార్థుల్లో డిఫరెంట్ కైండ్ ఆఫ్ యాప్టిట్యూడ్స్ ఉంటాయి. అంటే సహజ సామర్థ్యాలు అంటారు. సామర్థ్యము అంటే ఏంటి? బేసిక్గా మనం ఏదైనా పని చేయగలిగేటటువంటి కెపాసిటీ, శగ్మత.
కెపాసిటీ.
ఇది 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 ఈ పని ఈ అబ్బాయి చేయగలడా, మ్యూజిక్ గిటార్ వాయించగలడా, ఓకే, ఇతను మోటార్ ఎబిలిటీస్ అనుకోవచ్చు, natural innate abilities, okay, intrinsic potentials అంటాం.
అవును. ఎబిలిటీస్ అనుకోవచ్చు.
ఓకే, సో ఈ ఇన్నేట్ అంటే ఇవేంటి అంటే స్వతః సిద్ధంగా వస్తాయి విద్యార్థికి, ఒక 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 మనిషికి స్వతః సిద్ధంగా సంక్రమిస్తాయి ఇవి.
అవును.
మీలో ఒక టాలెంట్ అది దాగి ఉంటుంది, అది మీకు దేవుడిచ్చిన వరం, Hidden talent.
Hidden talents.
ఓకేనండి. ఆ టాలెంట్ అది డిఫరెంట్, ఇంటెలిజెన్స్ is different. మళ్ళీ Two ఈ దీన్ని మీరు అర్థం చేసుకుంటే మీకు
Yes. Smartness is different from talents.
Right. Okay, so ఇక్కడ చేయవలసింది ఏంటంటే ఇది తెలుసుకోవాలి, ఇది తెలుసుకోవాలి. ఇది ఎలా తెలుసుకోవాలి అంటే దానికి కొన్ని సైకాలజీలో కొన్ని సైకోమెట్రిక్ అనాలిసిస్ టెస్ట్స్ ఉన్నాయి.
అధ్యయనాలు ఉన్నాయి.
ఓకే, ఇంటెలిజెన్స్ని బేరీజ్ వేయడానికి ఇంటెలిజెన్స్ టెస్ట్లు ఉన్నాయి, ఇటు యాప్టిట్యూడ్స్ని ఐడెంటిఫై చేయడానికి యాప్టిట్యూడ్ టెస్ట్లు ఉన్నాయి. రెండు డిఫరెంట్.
ఎస్.
అయితే ఈ విద్యార్థిలో ఉన్నటువంటి ఇంటెలిజెన్సెస్ ఏంటి, ఈ విద్యార్థిలో ఉన్నటువంటి టాలెంట్స్ ఏంటి, ఇది ఐడెంటిఫై చేసి ఆ ఫీల్డ్లో కనుక ఒక విద్యార్థిని ఏ ఏ ఏ దేంట్లోనైతే అతను మేటిగా ఉన్నాడో అందులో ఎంకరేజ్ చేయగలిగితే, నేను మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను.
యా. ఎంకరేజ్ చేస్తే. చెప్పండి sir.
We know Sachin Tendulkar, right?
Yes.
We all know him as god of cricket.
Yes.
Okay, Sachin Tendulkar గారికి at the age of 11 years, at the age of 11 years వాళ్ళ అన్న అజిత్ టెండూల్కర్ ఏం చేశాడంటే ఈ బాబుని ఆయన ఐడెంటిఫై చేశాడు.
11.
అరే ఇతను క్రికెట్ బాగా ఆడుతున్నాడు అని somehow he identified the talent. ఆయనని తీసుకెళ్ళి ఏం చేశారంటే అదే ఏజ్లో రమాకాంత్ అచరేకర్ అని ఒక క్రికెట్ కోచ్ అన్నట్టు ఆయన దగ్గర అప్పచెప్పాడు, మా బాబుకి he has got this talent, మీరు క్రికెట్ నేర్పించాలి అని. Okay, you don't believe, at the age of 14 he has extraordinary cricket skills ప్రదర్శన చేశాడు. ఎవరు?
అవును. సచిన్ మాస్టర్ బ్లాస్టర్.
సచిన్ టెండూల్కర్. 15 ఏళ్ల సంవత్సరంలో బాంబే I mean match Audi he scored a century.
అందుకే మాస్టర్ బ్లాస్టర్ అయ్యారు.
కదా. అందుకనే నేను కొన్ని సందర్భాల్లో చెప్తాను. మీకు ఐన్స్టీన్ తెలుసు కదండి?
Yes sir.
తెలుసు కదా?
Yes.
Sir CV Raman?
Yes sir.
Srinivasa Ramanujan?
Yes sir. Maths.
మీకు తెలుసు. సచిన్ టెండూల్కర్ కూడా తెలుసు కదా?
Yes sir.
AR Rahman
ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో వాళ్ళకి అనుభవజ్ఞులు అయ్యారు.
కదా, Michael Jackson.
Dance.
ఇప్పుడు వీళ్ళలో కేటగరైజ్ చేయండి, వీళ్ళలో ఎవరు జీనియస్, ఎవరు గ్రేట్
అంటే వాళ్ళు ఎంచుకున్న దాంట్లో వాళ్ళు గ్రేట్.
కదా. అయితే ఒకవేళ ఇప్పుడు మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ సచిన్ టెండూల్కర్లో ఉన్నటువంటి ఆ టాలెంట్ ఏంటి, యాప్టిట్యూడ్ ఏంటి, ఆ ఇన్నేట్ టాలెంట్ అంటే స్వతః సిద్ధంగా సంక్రమించినటువంటి ఆ టాలెంట్ ఏంటి?
Cricket.
Cricket. Visual spatial intelligence ఆధారంగా మజిల్ పవర్ అనుకోవచ్చు, మన బాడీలీ కైనస్థెటిక్ ఇంటెలిజెన్స్, ఇలాగా.
అవును. క్విక్ రెస్పాన్స్ అనుకోవచ్చు.
రైట్. అయితే ఈ టాలెంట్ని ఐడెంటిఫై చేసి అతని క్రికెట్లో ప్రోత్సాహం అంటే ఇచ్చాం కాబట్టి అతను మన దేశానికి ఒక ఆణిముత్యం లాంటి క్రికెటర్ దొరికాడు.
ఎస్. అవును.
ఒకవేళ మనం అనుకుందాం, ఫర్ ఇన్స్టెన్స్ let us think కదా, ఒకవేళ సచిన్ టెండూల్కర్ని లెక్కలు నేర్చుకోమంటే ఏం జరుగుతుంది
<chuckles> వాళ్ళ father. We can miss that master blaster.
కదా?
We may be.
Right. ఐన్స్టీన్ని cricket ఆడమంటే
అది ఊహించడానికే కష్టం.
కదా? You agree with me?
Yes sir.
Michael Jackson world renowned dancer కదా, ఆయనని నువ్వు మ్యాథమెటిక్స్లో నువ్వు జీనియస్ కావాలి ఐన్స్టీన్ లాగా అని చెప్పారనుకోండి, what would happen?
Yeah sir. అవును.
We will lose that talented person.
Yeah!
ఎందుకు అంటే ఒక సరైన ఏజ్లో తీసుకోవలసినటువంటి ఒక మంచి నిర్ణయం కానీ తీసుకోకుండా వాళ్ళని రాంగ్ డైరెక్షన్లో
కానీ ఇది ఇక్కడ కొంతమంది చాలా రాంగ్ ట్రాక్‌లో కూడా ఎగ్జాంపుల్స్ చూపిస్తారు. ఏంటి అంటే వీళ్ళందరూ డ్రాప్ ఔట్స్ అని చెప్పి.
<laughs> ఆ బేసిక్గా అది
సో, అంటే అంటూ ఉంటారు కదా! సో, డ్రాప్ ఔట్స్ మేము దీంట్లో ఎళ్ళామని రాంగ్ డైరెక్షన్‌లో కూడా ఎళ్తారు. సో, దాన్ని ఒక మంచి ఉద్దేశంతో మీరు చెప్తే బావుంటది.
కరెక్ట్ నేను. ఎందుకంటే డ్యామేజ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం అనుకున్నాం కదా, 10th క్లాస్లో మీరు తల్లిదండ్రులు కదా మోస్ట్లీ డెసిషన్ తీసుకునేది, right?
అవును. హ్మ్. హ్మ్. అవును. Decision makers. హ్మ్.
Based on their record.
హ్మ్.
10th క్లాస్లో వచ్చినటువంటి మార్కుల్ని బట్టి, టీచర్స్ ఇచ్చినటువంటి ఒక బేసిక్ గైడెన్స్ని బట్టి వాళ్ళు ఏదో ఒకటి వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి చూస్ చేసుకుంటారు.
అవును. మెరిట్‌ని బట్టి. హ్మ్. అవును.
అక్కడ కనుక ఒక రాంగ్ స్టెప్ అయిందనుకోండి, ఓకే, సో ఆ ట్రాక్ అంతా మారిపోతుంది.
అవును.
అతనిలో ఉన్నటువంటి ఆ ఇంటెలిజెన్సెస్కి యాప్టిట్యూడ్స్కి విరుద్ధంగా వేరేదేమైనా తీసుకున్నాడు అనుకోండి,
హ్మ్.
రాణించగలుగుతాడా అందులో?
No sir.
కదా. ఆఫ్టర్ 2 years intermediate time అయిపోయిన తర్వాత is there any way that I mean can he come back or U turn?
No way sir.
No way కదా.
ఎగ్జాంపుల్ నేను నన్నే తీసుకోవచ్చు. Because at the age of అంటే ఎయిత్ క్లాస్లో ఉన్నప్పుడు, ఎయిత్ నైన్త్ ఆ ఏజ్లో ఎవరికి ఏం తెలీదు. బట్ ఒక మూవీ చూసి నేను ఫిక్స్ అయింది ఏంటి అంటే యానిమేషన్ చేద్దాము. ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్లో I have decided that animation or fashion designing చేద్దామని అనుకున్నా.
<laughs> Nice.
బట్ 10th అయిపోయింది, ఇంటర్ అయిపోయింది, యా I can go, నేను ఫ్యాషన్ డిజైన్ చేయొచ్చు అని చెప్పి వెళ్ళి మా ప్రిన్సిపల్ సార్కి చెప్పాను, 10th principal సార్కి చెప్పాను.
ఎక్సలెంట్.
Sir told me that no, చిన్న అమ్మాయి, ఫ్యాషన్ డిజైనింగ్ అంటే కరెక్ట్ కాదు అని చెప్పి they push me in the rat race, BTech.
<laughs> ఆహాహాహా!
<chuckles> So still I feel ఎందుకు వెళ్ళి చెప్పాను, నేను హ్యాపీగా వెళ్ళుంటే నేను ఫ్యాషన్ డిజైనింగ్ చేసేసుకునేదాన్ని కదా అని అనుకునేదాన్ని.
చూసారా? నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను మీకు, you have not lost it.
Yeah.
మీరు ఇప్పుడు కూడా ఒక మంచి డిప్లొమా ఫ్యాషన్ డిజైన్లో ఎన్ఐఎఫ్టీలోనో Available ఉన్నాయి, లేదా any other private fashion design colleges or institutes ఉన్నాయి.
Yeah. Yeah sir.
చేసుకుంటే కనుక ఫాలో your dream అండి.
Yeah sir.
Because మీకు అది తెలిసిపోయిద్ది, నాలో ఉన్న టాలెంట్ ఏంటి, నాలో ఉన్నటువంటి నేను ఏది బాగా చేయగలుగుతాను.
అవును. ఎస్.
మీ మనసు అట్లా లాగుతూ ఉంటుంది, నేను ఇది చేయాలి. ఎందుకంటే అది యూజువల్గా అది ఏం జరిగిద్ది, మంచిగా పాటలు గాన సామర్థ్యం ఉందనుకోండి, వాళ్ళు పాడుతూ ఉంటారు. ఎందుకంటే they want to show that they talent to the world, అంతే కదా.
Yes. అవును సార్.
సో మీ మనసు ఆటోమేటిక్గా అట్లా లాగుతూ ఉంటుంది, అరే నేను ఇది చేయాలి.
అవును.
ఎందుకు అంటే మీకు తెలుసు, నాకు ఇది this is my, ఇది నా ఇంట్రెస్ట్, ఇది చేస్తే నేను బాగా చేయగలుగుతాను, నేను వేరే దాంట్లో అంత బాగా చేయలేకపోతున్నా, కానీ ఇది చేసినప్పుడు మాత్రము నేను చాలా సాటిస్ఫాక్షన్, సెన్స్ ఆఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది, ఇది నేను బాగా చేస్తున్నాను అన్న కాన్ఫిడెన్స్ ఉంటుంది మీకు.
చేయాలి. అవును. interest అని. అవును. సాటిస్ఫాక్షన్ ఉంటుంది. Confidence, happiness.
Yes కదా, ఎంత అమూల్యమైనవండి ఇవి.
అవును సార్.